ఇండియాపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై అమెరికా వాణిజ్య కార్యదర్శి లుట్నిక్ అవాకులు చెవాకులు పేలుతున్నారు. త్వరలో ఇండియా చేసిన తప్పు క్షమాపణ చెబుతుందని, అప్పుడు మోదీని ఏం చేయాలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ నిర్ణయిస్తారని బెదిరింపు ధోరణిలో మాట్లాడారు. ఇండియన్ మార్కెట్లో అమెరికా ప్రొడక్టులను విక్రయించేందుకు అనుమతించడం లేదని, ఇక రష్యా నుంచి ఇండియా ముడి చమురు దిగుమతి నిలిపేయాల్సిందే అని, అలాగే బ్రిక్స్ నుంచి ఇండియా తప్పుకోవాల్సిందే ఆయన షరతు పెడుతున్నాడు. తాజాగా ఇరు దేశాల మధ్య జరుగుతున్న ట్రేడ్ వార్ను ఉద్దేశించి ఇండియా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు ఆపేది లేదని తేల్చి చెప్పారు. లుట్నిక్ ఇంకా ఏమన్నారో చూద్దాం.
ఇండియాపై ట్రంప్కు ఆయన అనుచరులు ఇంకా కసి తీరినట్లు లేదు. ఇండియాపై అవకాశం చిక్కినప్పుడల్లా అవాకులు చెవాకులు పెడుతున్నారు. ఇప్పటి వరకు ట్రంప్ సలహాదారు పీటర్ నవారో ఇండియాను, మోదీని దూషించాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మోదీ వారని కామెంట్ చేశాడు. రష్యా నుంచి ముడిచమురు దిగుమతి చేసుకుని ఇండియాకు చెందిన కొంతమంది బ్రాహ్మణులు లబ్ధి పొందారంటూ ఇండియాలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించాడు. తాజాగా అమెరికా వాణిజ్య కార్యదర్శి లుట్నిక్ వంతొచ్చింది. ఆయన ఏమన్నాడంటే, వచ్చే ఒకటి రెండు నెలల్లో ఇండియా కాళ్ల బేరానికి వస్తుంది. ట్రంప్ వద్దకు మోదీ వచ్చి క్షమాపణలు చెబుతాడని కలలు కంటున్నాడు. మోదీ ట్రంప్ వద్దకు వచ్చినప్పుడు ఆయనతో ఎలా డీల్ చేయాలో ట్రంప్ నిర్ణయిస్తాడని లుట్నిక్ ఇండియాను, మోదీని బెదిరిస్తున్నాడు. ఇక లుట్నిక్ మాట్లాడుతూ ఇండియా తమ మార్కెట్లో అమెరికా ప్రోడక్ట్లను విక్రయించడానికి అనుమతించడం లేదు అంటూ మండిపడ్డాడు. ఇక ఇండియా రష్యా నుంచి వెంటనే చమురు కొనుగోళ్లను నిలిపివేయాలని, బ్రిక్స్ నుంచి తప్పుకోవాలనేది అమెరికా షరతులుగా కనిపిస్తున్నాయి. ఇక అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఒకటి రెండు నెలల్లో ఇండియా అమెరికాతో సంప్రదింపులకు దిగివస్తుందని కలలు కంటున్నాడు. కాళ్లబేరానికొచ్చి డీల్పై సంతకాలు పెడుతుందన్నాడు. లుట్నిక్ చెప్పేదేమంటే అమెరికా అతిపెద్ద మార్కెట్, ప్రపంచంలోనే పెద్ద సంఖ్యలో తమ దేశంలో వినియోగదారులున్నారు. కాబట్టి వినియోగదారులు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ వ్యాపారం చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటారు ఎవరైనా అని వివరణ ఇచ్చుకున్నారు. తన అంచనా ప్రకారం ఒకటి లేదా రెండు నెలల్లో అమెరికాతో డీల్ కుదుర్చుకోవడానికి ఇండియా వస్తుందని నమ్మకంతో ఉన్నాడు. క్షమాపణ కూడా చెబుతుంది. ఇక భారత ప్రధాని మోదీతో ఎలా డీల్ చేయాలో ట్రంప్ డెస్క్ చూసుకుంటుందని, ఆ విషయాన్ని ఆయనకే వదిలేస్తామన్నారు లుట్నిక్ బ్లూంబర్గ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ. ఇక ఇండియా మాత్రం తమ మార్కెట్ను అమెరికన్ల కోసం తెరవనంటోంది. అదే సమయంలో రష్యా నుంచి ముడి చమురును మాత్రం యథాతథంగా కొనుగోలు చేస్తామంటోంది. అయితే తమ డిమాండ్ మాత్రం ఇండియా బ్రిక్స్ నుంచి తొలగిపోవాలనేది. ఇక ఇండియా విషయానికొస్తే బ్రిక్స్లో రష్యా, చైనాకు మధ్య సంధానకర్తగా వ్యవహరిస్తోందన్నారు. ఒకవేళ మీరు వారికి మద్దతు ఇవ్వాలనుకుంటే అలానే కానియండి, లేదంటే డాలర్కు మద్దతు ఇవ్వండి, అమెరికాకు మద్దతు ఇవ్వండి, మీ అతిపెద్ద క్లయింట్కు మద్దతు ఇవ్వండి. అమెరికా అతిపెద్ద మార్కెట్, పెద్ద సంఖ్యలో వినియోగదారులు ఉన్నారు. ఇప్పటికే అమెరికా ఇండియాపై యాభై శాతం సుంకం విధించింది. మరో రౌండ్ సుంకం విధించాలని ఆలోచనలో ట్రంప్ ఉన్నాడు. వైట్ హౌస్లో మీడియా సమావేశంలో ఇండియా పేరు ఎత్తగానే ట్రంప్ ఆగ్రహంతో ఊగిపోయాడు. యాభై కాదు కదా, వంద శాతం టారిఫ్ విధించాల్సిందేనని అన్నాడు. కాబట్టి దారికి రాకపోతే వంద శాతం సుంకానికి సిద్ధం కావాలని పరోక్షంగా హెచ్చరించాడు లుట్నిక్. అయితే ఇండియా వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ నెల ప్రారంభంలో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యంపై వచ్చే నవంబర్లోగా సంతకాలు జరిగే అవకాశాలున్నాయని సూచాయిగా చెప్పారు. అయితే పీయూష్ గోయల్ ఈ విషయం చెబుతున్నా అటు అమెరికా కానీ ఇటు ఢిల్లీ కానీ దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. వాస్తవానికి గత నెల అమెరికాకు చెందిన వాణిజ్య బృందం ఇండియాకు రావాల్సింది. అయితే అమెరికా వాణిజ్య బృందం తమ పర్యటనను వాయిదా వేసుకుంది. ఇక్కడ న్యూఢిల్లీలో కూడా ఉన్నతాధికారులు కూడా అమెరికా బృందం సంప్రదింపులు జరిపిన తర్వాత ఇరవై ఐదు శాతం టారిఫ్ ఎత్తివేసే అవకాశం ఉంటుందని అప్పుడు ధీమా వ్యక్తం చేశారు. చివరి నిమిషంలో అమెరికా వాణిజ్య ఒప్పందం న్యూఢిల్లీ పర్యటన వాయిదా పడింది. అయితే లుట్నిక్ మాత్రం అమెరికా ఇండియాతో చర్చలకు సిద్ధంగా ఉంది, ప్రపంచంలోని అతిపెద్ద వినియోగదారులుండేది అమెరికాలోనే అని ఆయన ఇండియాకు గుర్తు చేస్తున్నారు. ఇక ఇండియా ఎవరి తరపున ఉండాలనుకుంటుందో వారిష్టం. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం ఏమిటంటే చైనా కూడా అమెరికాకు పెద్ద ఎత్తున తమ ప్రోడక్ట్లు విక్రయించి డబ్బులు సంపాదించుకుంటోంది. అదే ఇండియా విషయానికొస్తే తమకు సరుకును అమ్మి సొమ్ము చేసుకుంటోంది. అయితే ఇండియా చైనాలు మాత్రం ఒకరి వస్తువులు ఒకరు క్రయ విక్రయాలు చేసుకోరు. ప్రపంచంలోని అతిపెద్ద కన్జ్యూమర్స్ అంటే వినియోగదారులు అమెరికాలో ఉన్నారు. తమ ఆర్థిక వ్యవస్థ ముప్పై ట్రిలియన్ డాలర్లు, ప్రపంచంలోని అతిపెద్ద మార్కెట్, పెద్ద సంఖ్యలో వినియోగదారులు ఉన్నారు. కాబట్టి అమ్ముకోవలసిన వాడు వినియోగదారుడి దగ్గరకు వస్తాడు కదా, కస్టమర్ is king అనే విషయం తెలిసిందే కదా అని లుట్నిక్ బిజినెస్ లాజిక్ మాట్లాడారు. ఇక భారత ప్రధాని మోదీ అటు చైనీస్, రష్యా ప్రెసిడెంట్లతో ఎస్సీఓ సమ్మిట్లో రాసుకు పూసుకు తిరిగారు. చాలా ధైర్యస్తుడు అంటూ కామెంట్ చేశారు. ఇక లుట్నిక్ తన ఫోకస్ను కెనడా వైపు మళ్లించారు. కెనడాను చూడండి, అమెరికా కెనడాపై టారిఫ్లు విధిస్తే కెనడా ప్రధాని మార్క్ కార్నీ అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీ సుంకాన్ని బాదుతాను, అత్యంత ధైర్యస్తుణ్ణి అని ప్రపంచం ముందు చాటి చెప్పాలనుకున్నాడు. అయితే చివరికేమైంది? వారి జీడీపీ నెగిటివ్ ఒకటి పాయింట్ ఆరు శాతానికి పడిపోయింది. దేశంలో నిరుద్యోగ సమస్య ఎనిమిది శాతానికి పెరిగిపోయింది. చివరకు కెనడా ప్రధాని మార్క్ కార్నీ అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకం ఎత్తివేశాడు. తన అంచనా ప్రకారం ఇప్పటి వరకు ఇలాంటి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించే నాయకులు చివరకు అమెరికాతో కాళ్లబేరానికి దిగి రావాల్సిందేనని లుట్నిక్ ఇండియాను ఉద్దేశించి అన్నారు. ఎవరైనా ప్రపంచంలోనే అతిపెద్ద క్లయింట్తో పోరాడుతారా? అలా చేస్తే మీ వ్యాపారాలు దెబ్బతింటాయి. కాబట్టి చివరకు ఇండియా, కెనడా అయినా ఇతర ఏ దేశమైనా తమ తప్పు తెలుసుకుని అమెరికాతో సంప్రదింపులకు రావాల్సిందేనని లుట్నిక్ బిజినెస్ థియరీ చెప్పుకొచ్చారు. ఇక ఇండియాకు అమెరికాకు మధ్య వాణిజ్య సంబంధాలు పూర్తిగా బెడిసిన క్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం నాడు మాట్లాడుతూ రష్యా నుంచి ఇండియా యథాతథంగా చమురు కొనుగోలు చేస్తుందని స్పష్టం చేశారు. మా దేశ ఆర్థిక ప్రయోజనాలే తమకు ముఖ్యమన్నారు. అమెరికా దిగుమతి చేసుకునే వస్తువులపై యాభై శాతం సుంకం విధించడాన్ని ప్రస్తావిస్తూ వస్తు సేవల పన్ను లేదా జీఎస్టీలో సంస్కరణలు తెచ్చినందువల్ల కొన్ని వస్తువులపై పన్ను రేటు తగ్గించామని, అమెరికా సుంకాల బారిన పడి కొన్ని రంగాలకు ఇది ఊరటనిస్తాయని ఆమె వివరించారు. ఇక రష్యా చమురు కొనుగోలు గురించి ప్రస్తావిస్తూ తమ అవసరాలకు తగ్గట్లు రేటుతో పాటు సరుకు రవాణా అన్నీ తమకు అనుకూలంగా ఉంటే తమ ఇష్టం ఉన్న దేశం నుంచి కొనుగోలు చేస్తాం. చమురు కొనుగోలు చేయడానికి భారీ మొత్తంలో విదేశీ మారక ద్రవ్యం చెల్లించాల్సి వస్తోంది. కాబట్టి తమకు ఏది అనుకూలంగా ఉంటుందో ఖచ్చితంగా ఆ దేశం నుంచే కొనుగోలు చేస్తామని సీతారామన్ ఒక టీవీ న్యూస్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పారు. ఇక ముడి చమురు వినియోగంలో ఇండియా ప్రపంచంలో మూడవ స్థానంలో ఉంది. దేశీయ అవసరాలకు ఎనభై ఎనిమిది శాతం ముడి చమురును దిగుమతిపైనే ఆధారపడాల్సి వస్తోంది. కాబట్టి రష్యా నుంచి డిస్కౌంట్కు ముడి చమురు లభిస్తున్నందున గత మూడు సంవత్సరాల నుంచి తాము పెద్ద మొత్తం విదేశీ మాదక ద్రవ్యం ఆదా చేసుకున్నామని, బిలియన్ల కొద్దీ డాలర్లు ఆదా అయ్యిందని ఆమె వివరించారు. ఇండియా మాత్రం తన స్టాండ్ ఏంటో చెప్పకనే చెప్పేసి మరి ట్రంప్, ఆయన వాణిజ్య కార్యదర్శి లుట్నిక్ బెదిరింపులకు ఇండియా భయపడుతుందా అనేది అనుమానమే. లుట్నిక్ చెబుతున్నట్లు ఒకటి రెండు నెలలు ఆగితే ఈ సస్పెన్షన్ కూడా తీరిపోతుంది. అప్పటి వరకు వేచి చూడాల్సిందే.